చనిపోయాక మన మెదడు చివరిసారి ఏం చూస్తుంది? మనిషి చివరి శ్వాస తీసుకున్న తర్వాత అంతే అనుకుంటున్నారా? ఇంకా ఒక చీకటి లోపల వెలుగుతూ ఉంది. ఒక అద్భుతమైన నిజం తెలుసుకోండి. చనిపోతే మన మెదడు తక్షణమే ఆగిపోదు. ఇంకా కొన్ని నిమిషాల పాటు మెదడు సూపర్ యాక్టివ్ అవుతుంది. 2013లో కెనడాలో జరిగిన ఒక షాకింగ్ స్టడీలో ఒక 87 ఏళ్ల వ్యక్తి మరణించిన తర్వాత డాక్టర్లు అతని మెదడును ఈఈజీ యంత్రంలో ట్రాక్ చేశారు. చనిపోయిన ఆఖరి 30 సెకండ్లలో మెదడులో గమ్మత్తైన గామా బ్రెయిన్ వేవ్స్ పీక్ అయ్యాయి. గామా వేవ్స్ అంటే ఏమిటంటే, మనకు డ్రీమ్స్, మెమోరీస్, హైయెస్ట్ కాన్షియస్నెస్ ఉండే సమయంలో వచ్చే వేవ్స్. ఇవి మన జీవితంలో గాఢమైన అనుభూతులను అనుభవించే సమయంలో ఎక్కువగా కనిపిస్తాయి. అంటే చనిపోయే కూడా మన మెదడు చివరిసారి మన జీవితాన్ని ఒక ఫ్లాష్ లా చూస్తుందనేది శాస్త్రీయంగా చెబుతోంది. ఇంతకీ మీరు ఏదైనా సినిమా చూసారా? చివరికి జీవితం ఒక క్షణంలో కనబడింది అంటారు కదా, అది ఒక మైత్ కాదు, ఒక సైంటిఫిక్ ఫెసిబిలిటీ. మన మెదడు చివరిసారిగా ఏమి చేస్తుందో తెలుసా? మన జీవితంలోని గొప్ప జ్ఞాపకాలను, మనం ప్రేమించిన వాళ్ళ ముఖాలను ఒక్కసారిగా తిరిగి చూపిస్తుంది. అందుకే కొంతమంది near death experience నుంచి బయటికి వచ్చిన వాళ్ళు చెప్తారు, నా సుదీర్ఘ జీవితంలో ఒక సెకండ్లో రివైండ్ అయ్యింది అని.